కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహంతో అన్ని రంగాలు సరికొత్త రికార్డులను నెలకొల్పుతున్నాయి. ఖాదీ గ్రామ పరిశ్రమల కమిషన్ పదేళ్లలో అత్యుత్తమ పనితీరు కనబరిచింది. ఖాదీపై మహాత్మా గాంధీ ప్రేరణ, ప్రధాని నరేంద్ర మోదీ హామీతో ఖాదీ యువతకు ఫ్యాషన్ బ్రాండ్గా మారింది. పదేళ్ల కాలంలో ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ సాధించిన విజయాలపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ పరిధిలో పనిచేసే KVIC దేశంలో ఖాదీ గ్రామీణ పరిశ్రమల్లో అత్యున్నత సంస్థ. దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఖాదీ గ్రామీణ పరిశ్రమలకు పథకాలు రూపొందించడం, వాటిని ప్రోత్సహించడం, వాటికి సదుపాయాలు కల్పించడం, సమీకృతం చేయడం, స్థాపన వంటి అంశాల్లో ఇతర సంస్థలతో సమన్వయం చేస్తోంది. అయితే గత పదేళ్లలో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో KVIC అత్యుత్తమ పనితీరుతో కొత్త రికార్డును సృష్టించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి KVIC విడుదల చేసిన గణాంకాల ప్రకారం మొదటిసారిగా ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ వార్షిక టర్నోవర్ ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు దాటింది. పదేళ్ల కాలంలో మూడు వందల పదిహేను శాతం ఉత్పత్తి, నాలుగు వందల శాతం అమ్మకాలు జరిగాయని వెల్లడించింది. అదేవిధంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ పదేళ్లలో ఎనభై ఒక శాతం ఉపాధి అవకాశాలు కల్పించబడ్డాయని వివరించింది. రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇరవై ఆరు వేల నూట తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయల ఉత్పత్తి మాత్రమే ఉండేది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి తొంభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలకు చేరింది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక లక్ష ఎనిమిది వేల రెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయల ఉత్పత్తి సాధ్యమైంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ ఒకటి రెండు కోట్ల అమ్మకాలు జరిగాయి. గత పదేళ్లలో ఖాదీ బట్టల ఉత్పత్తిలోనూ కొత్త రికార్డు నెలకొల్పింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వేల రెండు వందల ఆరు కోట్ల రూపాయల ఖాదీ బట్టలు ఉత్పత్తి చేసింది. అలాగే వీటి అమ్మకాల్లో గణనీయమైన వృద్ధిని నమోదు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల అమ్మకాలు జరిగాయి. గత పదేళ్లలో న్యూఢిల్లీలోని ఖాదీ గ్రామోద్యోగ భవన్ వ్యాపారంలో కూడా రికార్డు స్థాయిలో ఎనభై ఏడు పాయింట్ రెండు మూడు శాతం పెరుగుదల నమోదైందని KVIC చైర్మన్ మనోజ్ కుమార్ అన్నారు. చారిత్రాత్మక విజయానికి బాపు ప్రేరణ, ప్రధాని మోదీ హామీ, బ్రాండింగ్ శక్తి పిలుపు కారణమన్నారు. ఖాదీ యువతకు ఫ్యాషన్ సింబల్గా మారడంతో అమ్మకాలు ఊపందుకున్నాయని చెప్పారు. KVIC పనితీరు రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మార్చే లక్ష్యాన్ని సాకారం చేస్తుందని, ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గల దేశంగా మారడానికి సహకారాన్ని అందిస్తోందని మనోజ్ కుమార్ అన్నారు. KVIC ఉత్పత్తి, అమ్మకాలను పెంచడమే కాదు, ఉపాధి కల్పించడంలో సరికొత్త రికార్డును నెలకొల్పింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పది పాయింట్ ఒకటి ఏడు లక్షల కొత్త ఉపాధి అవకాశాలు సృష్టించిందని గణాంకాలు వెల్లడించాయి. Bureau report.